హాయ్ అండి అందరికీ. ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారం అయితే ఎట్లా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. చాలా అంటే చాలా సింపుల్గా ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఈ కాకరకాయ కారం ప్రిపేరింగ్ కోసం అయితే కాకరకాయలని ఒక్క కాకరకాయలో 3 ముక్కలు రౌండ్గా కట్ చేసుకోవాలి, కొంచెం పెద్ద సైజు. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఆయిల్లో కాకరకాయలను అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. పైన పొట్ట ఏం తీయకుండా కడిగి కాకరకాయ ముక్కలను కట్ చేసుకోవాలి. అస్సలు చేదు లేకుండా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి వాతావరణం చల్లగా ఉన్నప్పుడైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయ కారం కోసం ఆయిల్లో కాకరకాయలు అయితే డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇంకా పక్కన ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల మినపపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక 3 స్పూన్ల పల్లీలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇవి మంచిగా మరొక కడాయిలో ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత పల్లీలు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత మినపపప్పు, ఇంకా ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఈ కాకరకాయ కారానికి అయితే వెల్లుల్లిపాయలు అయితే స్పెషల్. ఇంకా ఆలోపు ఇవైతే మంచి గోల్డెన్ రంగులోకి వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోవద్దు, మరీ పచ్చిగా ఉండొద్దు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇంకా ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి, పల్లీలు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసి చల్లార్చుకోవాలి. ఆలోపు కాకరకాయలను అయితే అటు ఇటు తిప్పుతూ ఉండాలి.
హెల్త్కు ఎంతో మంచిది, ఇంకా చాలా రుచిగా కూడా ఉంటుంది. కాకరకాయ అంటే అస్సలు ఇష్టం ఉండని వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పౌడర్గా ఈ విధంగా చేసుకోవాలి. ఈ పౌడర్లో మిక్సీ జార్లో కొంచెం పౌడర్ మిగిలిపోతుందిగా, అందులోనే కొన్ని వాటర్ వేసుకొని ఇదైతే మంచిగా లైట్గా కొన్ని వాటర్ వేసుకొని జారుగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని అయితే. ఇంకా ఈ పౌడర్ అయితే మరీ మెత్తగా పట్టుకోవద్దు, కచ్చపక్కగా మనం తినేటప్పుడు అన్నింటి ఫ్లేవర్ అనేది తెలియాలి. ఇంకా కాకరకాయలు డీప్ ఫ్రై అయిన కాకరకాయలు మనం వంకాయ మసాలాలో ఏ విధంగా నింపుకుంటామో ఆ విధంగా అయితే కాకరకాయల్లో ఇవైతే కారం పొడి మిశ్రమాన్ని అయితే నింపు పెట్టుకోవాలి అన్నింట్లో. ఇంకా అన్నింటిలో ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలో కాకరకాయలు వేయించిన ఆయిల్లోనే పోపు దినుసులు వేసుకొని మరొక 2 నిమిషాలు అయితే కాకరకాయ ముక్కలను వేసుకొని స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. స్టఫ్తో కొంచెం వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే అందులో ఉన్న మసాలా మిశ్రమం అంతా మంచిగా ఉడికే వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మిగిలిన మసాలా మిశ్రమాన్ని వేసుకొని మరొక 2 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అంతే, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అస్సలు చేదు అనేది ఉండదు. మనం కాకరకాయ పైన పొట్టు తీయకపోయినా చేదు అనేది ఉండదు. ఎంతో రుచిగా హెల్తీగా ఉండే కాకరకాయ కారం అయితే మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఈ విధంగా కాకరకాయ కారం అయితే చేసుకొని తినండి. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.